నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలిపే లక్ష్యంగా bjp అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి బుధవారం సూర్యాపేట నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు.
నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఉప ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ గెలుపే లక్ష్యంగా bjp అభ్యర్థి గుజ్జల ప్రేమేందర్ రెడ్డి బుధవారం సూర్యాపేట నియోజకవర్గంలో ప్రచారం నిర్వహించారు. అనంతరం నియోజకవర్గ కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో bjp రాష్ట్ర ఉపాధ్యక్షులు సంకినేని వెంకటేశ్వరరావుతో కలిసి ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ, ఒక వ్యక్తి రాజకీయ స్వార్థం కోసం ఈ ఉప ఎన్నిక వచ్చింది. పూర్తి రాజకీయ కోసం గ్రాడ్యుయేటర్లను వాడుకున్నారు. బీఆర్ఎస్లో గెలిచిన ఎమ్మెల్యేలు ఆ పార్టీలో ఉండకుండా పోతున్నారు. అలాంటి పార్టీని గెలిపిస్తే మరోసారి పార్టీ మారుతారు. congress పార్టీ 5 నెలల్లోనే ప్రజల విశ్వాసం కోల్పోయిందన్నారు. సన్నవడ్లకే 500 ఇస్తామనడం రైతులను దగా చేయడమే. నిరుద్యోగ భృతిపై ఇప్పటి వరకు ప్రకటనే లేదని, 31,746 జీవోలపై మాట్లాడని congress కు ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. 2 లక్షల ఉద్యోగుల జాబ్ క్యాలెండర్, పెన్షనర్స్, ప్రైవేట్ ఉద్యోగుల సంక్షేమం పట్టించుకోవడం లేదని, ప్రైవేట్ ఉద్యోగులకు కూడా హెల్త్ కార్డులను అందించాలని, ప్రైవేట్ ఉద్యోగులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని, ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ 3 ఏళ్ల నుండి పెండింగ్లోనే ఉన్నాయన్నారు. చెప్పిన వాగ్దానాలు నెరవేర్చే వరకు పోరాటం చేస్తామని, అధికార పార్టీ అభ్యర్థి గెలిచినా ఓడినా గుంపులో గోవింద మాత్రమే అని, ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించే యోచనలో ఉన్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు Bobba Bhagyareddy, assembly convener Karnati Kishan, minority Morcha రాష్ట్ర కార్యదర్శి ఎండి అబిద్, జిల్లా ఉపాధ్యక్షులు చెల్లమల్ల నరసింహ, మాజీ కౌన్సిలర్లు రంగినేని లక్ష్మణరావు, గోగుల రమేష్, జిల్లా కార్యవర్గ సభ్యులు ఆకారపు పరిపూర్ణాచారి, పట్టణ ప్రధాన కార్యదర్శి ఆరూరి శివ, పట్టణ ఉపాధ్యక్షులు కందుల రమేష్, జిల్లా నాయకులు నూకల శైలేందర్, రాపోలు ఉపేందర్, బోర రమేష్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.
అభ్యర్థులను పోల్చినట్లయితే ఆ ఇద్దరు అభ్యర్థుల గురించి తెలుసు. తీన్మార్ మల్లన్న అంగిలు మార్చినట్టుగా పార్టీలు మార్చుకున్నాడు. ఈరోజు రాకేష్ రెడ్డి గారి గురించి కూడా మీకు తెలుసు. ఆయన నిన్నటి మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నాడో ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు. 40 సంవత్సరాలు నమ్ముకున్న సిద్ధాంతం కోసం విద్యార్థి దశలోనే ఏబీవీపీలో పనిచేయడం, తర్వాత పార్టీ దాదాపు గత 40 సంవత్సరాల నుండి అధికారం ఉన్నా లేకున్నా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ telangana లో కానీ భారతీయ జనతా పార్టీ అధికారంలో రావాలని ఒక నిబద్ధతతో భారతీయ జనతా పార్టీలో పనిచేసిన నాయకుడు ప్రేమేందర్ రెడ్డి గారు.
ఒక వ్యక్తి యొక్క రాజకీయ స్వార్థం కోసం ఈ ఎన్నిక వచ్చింది. ఎంతో మరి అమూల్యమైన యొక్క పట్టభద్రులు ఈ మొత్తం మన యొక్క ఈ 5 పార్లమెంట్లో కలిపి సుమారు కోటి మంది సాధారణ ఓటర్స్ ఉంటారు. కానీ పట్టభద్రులు 4,63,000 మంది ఉంటారు. ఇంతటి ప్రాధాన్యత కలిగిన నిరుద్యోగి నుంచి ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్స్ కూడా ఓటర్స్ ఉంటారు. అటువంటి ఒక గ్రాడ్యుయేట్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసి ఏం కారణం లేకుండా ఇవాళ రాజీనామా చేసి గ్రాడ్యుయేట్లను అవమానపరిచిన యొక్క పల్లా రాజేశ్వర్ రెడ్డి ముందు తను ఓటు అడిగే ముందు సమాధానం చెప్పాలి. బీఆర్ఎస్ పార్టీ కానీ ఆయన కానీ వ్యక్తిగతంగా కాదు. ఇది ప్రజల మీద రుద్దిన యొక్క ఎన్నిక. మీకు అంటే రెండో విషయం, బీఆర్ఎస్ పార్టీ అనేది ఆ పార్టీలో గెలిచిన ఎమ్మెల్యేలే ఉంటలేరు. ఆ పార్టీలో కొంతమంది పోయిన ఒక ఆయన అయితే టికెట్ ఇచ్చినాక ఏ పార్టీ ఓడిపోతుందని చెప్పి వేరే పార్టీలో పోయి పోటీ చేసి, congress పార్టీకి సంబంధించి అంటే ఇది పార్టీలు కూడా బీఫామ్ ఇచ్చినాయి కాబట్టి నేను మాట్లాడుతున్నా. ఏ పార్టీ ఏ అభ్యర్థి గురించి ఆలోచించాలి. congress పార్టీ కూడా 5 సంవత్సరాలలో వాళ్ళ ప్రభుత్వ తీరు తెలిసే యొక్క స్థితిలో 5 నెలలనే వాళ్ళ యొక్క ప్రజల విశ్వసనీయత కోల్పోయింది. 500 రూపాయలు బోనస్ ఇస్తా ప్రతి క్వింటల్ వాట్లకు అన్నాడు. కానీ ఎన్నికలలో గెలిచినాక ఇప్పుడు ఓన్లీ సన్న వడ్లకే ఇస్తా అంటే ఇది మోసం కాదా అని అడుగుతున్నా. ఇది.